Hi friends, welcome back to our channel Malathi's Little Explorers. Sammakka Sarakka అనుగ్రహంతో స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మేడారం వెళ్ళలేని భక్తుల కోసం అమీన్పూర్లో జరిగే sammakka sarakka jathara గురించి తెలుసుకుందాం. ఈ అమీన్పూర్ టెంపుల్ హైదరాబాద్లో miyapur BHELకి దగ్గరగా ఉంటుంది. టెంపుల్ స్ట్రీట్ అంతా చాలా బాగా డెకరేట్ చేశారు. నైట్ టైంలో వచ్చే వాళ్ళకి లైటింగ్స్తో చాలా బాగా కనిపిస్తుంది. స్ట్రీట్ స్టార్టింగ్ నుంచి టెంపుల్ వరకు ఇలా డెకరేషన్ చేశారు. షాప్స్ కూడా మనకు అన్ని అవైలబుల్లోనే ఉంటాయి. మెయిన్గా అమ్మవారికి సమర్పించే బంగారం కూడా మనకు అవైలబుల్లో ఉంటుంది. sammakka sarakka అనేది కేవలం జాతర కాదండి, ఒక నమ్మకం, భక్తి అండ్ ఆదివాస సంస్కృతి కలిగిన ఒక పవిత్ర అనుభవం. మేడారంకి దూరమైన భక్తితో దగ్గరయ్యే అవకాశం ఈ అమీన్పూర్ అమ్మవారు కల్పించిందని భక్తుల నమ్మకం. జాతర జరిగే ఈ 4 రోజులు ఈ స్ట్రీట్ మొత్తం చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ టెంపుల్ టైమింగ్స్కి వస్తే everyday morning 6 AM to evening 6 PM వరకు ఓపెన్ ఉంటుంది. సో నార్మల్ డేస్లో వస్తే దర్శనం క్విక్గా అయిపోతుంది. జాతర టైంలో వస్తే దర్శనం కొద్దిగా ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంది. మేడారంలో sammakka sarakka అమ్మవార్లని ఎలా అయితే కుంకుమభరణిలో అడవుల నుండి తీసుకొస్తారో అమీన్పూర్లో కూడా అదే ఫాలో అవుతున్నారన్నమాట. కొన్నేళ్ల క్రితం మేడారం నుంచి కోయ పూజార్లే స్వయంగా అమీన్పూర్ వచ్చి ఇక్కడ sammakka sarakka అమ్మవార్లని విధి విధానంలో ప్రతిష్ఠించారని చెబుతూ ఉంటారు. ఈ సమ్మక్క అమ్మవారు ఆదివాసీ జాతికి సంబంధించిన ఒక మహావీర వనిత, ఇంకా అన్యాయంకి ఎదురుగా నిలిచిన ఒక మహాశక్తి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో పగడిద్దరాజస్వామి వారి గద్దె. పగడిద్దరాజస్వామి అంటే సమ్మక్క అమ్మవారి భర్త, ప్రజల కోసం నిలబడిన ధైర్యవంతుడు. సమ్మక్క అమ్మ అన్యాయంకి ఎదురుగా పోరాడినప్పుడు పగడిద్దరాజస్వామి ఆమెకు బలంగా నిలిచారని చెప్తూ ఉంటారు. మేడారం జాతర సమయంలో అమ్మవారి రాక, పూజా సమయం అన్నీ కూడా పగడిద్దరాజస్వామి సంకేతం ద్వారా తెలుస్తాయని చెప్తూ ఉండేవారు. అందుకే sammakka sarakka చరిత్ర గురించి చెప్పినప్పుడు పగడిద్దరాజస్వామి పేరు తప్పకుండా గుర్తొస్తుంది. నెక్స్ట్ శ్రీ గోవిందరాజస్వామి వారి గద్దె. ఈ గోవిందరాజస్వామి సారలమ్మ వారి భర్త. గోవిందరాజస్వామి sammakka sarakka కుటుంబంలో ఒక ముఖ్యమైన వ్యక్తి అని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఆయన ఆదివాసి జాతికి సంబంధించిన ఒక ధైర్యవంతుడు. అమ్మవారి పోరాట సమయంలో ప్రజల పక్కన నిలబడి సహాయం చేసిన వ్యక్తిగా గోవిందరాజస్వామిని గుర్తించారు. అందుకే మేడారం sammakka sarakka జాతర సమయంలో గోవిందరాజు పేరు కూడా గౌరవంతో చెప్తూ ఉంటారు. ఆయన ధైర్యం, నమ్మకం అండ్ భక్తి ఆదివాసీ జీవనం యొక్క బలాన్ని చూపిస్తాయి. sammakka sarakka ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనుకుంటారు. కాదండి, సమ్మక్క అమ్మవారి కూతురు సారక్క.
అండ్ ఈ Ameenpur sammakka sarakka jathara గురించి చెప్పాలంటే మేడారం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కూడా సేమ్ అదే అనుభవం పొందుతున్నామని చెప్తున్నారు. జాతర టైంలో ఈ ప్లేస్ అంతా చాలా డివోషనల్గా అయిపోతుంది. చూడాలంటే మన రెండు కళ్ళు సరిపోవు. Ameenpur జాతర టైంలో భక్తులు సంతానం కోసం, ఆరోగ్యం కోసం, జీవన సమృద్ధి కోసం, పంటలు బాగా పండాలి అని ఇలా ఏ కోరిక ఉన్నా కూడా అమ్మని ప్రార్థిస్తారు. వాళ్ళ కోరికలు నెరవేరాక మొక్కులు తీర్చుకోవడానికి మళ్ళీ ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ టెంపుల్కి ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళకి పార్కింగ్ ఫెసిలిటీ అయితే అవైలబుల్లో ఉంది. బట్ జాతర టైంలో వచ్చే వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మేడారం వెళ్ళలేని వాళ్ళు Ameenpur sammakka sarakka టెంపుల్ని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం పొందండి. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.